Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను చింతపండు లేకుండా సంవత్సరం పాటు నిలవ ఉండే అల్లం పచ్చడి మామిడికాయతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది ఇడ్లీ, దోశ అలాగే రైస్లో కూడా తినటానికి చాలా బాగుంటుందండి. కొంతమంది చింతపండు అంటే ఇష్టపడరు, అలాంటి వాళ్ళు ఈ అల్లం పచ్చడి తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఈ పచ్చడి ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చేసుకోవటం కోసం మనం ఒక కప్పు అని కొలత తీసుకోవాలండి. ఒక కప్పు వెల్లుల్లిపాయలు ఒలుసుకున్నవి, అలాగే ఒక కప్పు అల్లము శుభ్రంగా కడిగి చిన్న ముక్కల కింద కోసుకుని కొంతసేపు ఆరనివ్వాలండి తడిపోయే వరకు. ఇలా కొలత తీసుకోండి. ఒక కప్పు అల్లము, ఒక కప్పు వెల్లుల్లిపాయలు. సేమ్ కప్పుతో మామిడికాయలను చిన్న ముక్కల కింద కోసుకుని వీటిని కూడా ఒక గంట ఫ్యాన్ కింద ఆరనిస్తే సరిపోతుందండి. నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలు తీసుకోవాలి మనం. ఒక కప్పు ఉప్పు తీసుకోవాలండి. ఉప్పు కొంచెం తక్కువగా వేసుకుందాం, తర్వాత సరిపోకపోతే చూసి కలుపుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలండి. ఒక కప్పు పచ్చళ్ళకి వేసుకునే కారం వేసుకోవాలి, అదైతే కలర్ చాలా బాగుంటుంది. అలాగే రెండు కప్పులు బెల్లం తురుము వేసుకోవాలండి. బాగా సన్నగా తురుముకుని ఉంచుకోవాలి. వీటన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి మిక్సీలో వేసుకోవాలి. ఫస్ట్ మనము వెల్లుల్లిపాయి అలాగే అల్లము మెత్తని పేస్ట్లా చేసుకోవాలి ఫస్ట్. ఇదిగోండి ఇలాగా మెత్తని పేస్ట్ చేసుకున్నాక శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఉంది కదా, వాటిని కూడా పొడి చేసుకోవాలి. ఈ రెండు చేసుకున్నాక నెక్స్ట్ మామిడికాయ ముక్కల్ని ఇలా పేస్ట్లా చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు, అలాగే కారం, సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లం, ఈ మూడు వేసి బాగా కలుపుకుని అన్నీ కలిపి మిక్సీలో మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి దీన్ని. బెల్లం కనుక సన్నగా తురుముకుంటే మీకు ఈజీగా పేస్ట్ అయిపోతుంది. వీటన్నిటిని ఇప్పుడు మిక్సీలో వేసుకుందాము. ఇదిగోండి ఇలా మెత్తని పేస్ట్లా చేసుకుంటే మన అల్లం పచ్చడి రెడీ అయిపోయింది మామిడికాయతో. మీకు కావాలి అంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తాలింపైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఒకేసారి అయినా పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు ఒకేసారి పెట్టేసుకుంటున్నానండి. తాలింపు పెట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక సంవత్సరం పైన ఇది నిలవ ఉంటుందండి. తాలింపు ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు చూద్దాము. తాలింపు కోసం ఒక కడాయి తీసుకుని ఇందాక ఏ కప్పు అయితే కొలత తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల ఆయిల్ తీసుకోండి.
ఆయిల్ ఏదైనా పర్వాలేదు, నువ్వుల నూనె అయినా వేరుశనగ నూనె అయినా రిఫైన్డ్ ఆయిల్ అయినా మీ ఇష్టం అండి. దానిలోకి అన్ని తాలింపు దినుసులు వేసుకోండి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, అలాగే వెల్లుల్లిపాయ అనేది ఆప్షనల్. ఇవి బాగా వేగినాక అప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. తాలింపు అంతా పూర్తిగా ఆరిపోవాలండి. ఆరిపోయినాకే పచ్చడి కలపండి. ముందే కలిపారంటే పచ్చడి కలర్ చేంజ్ అయిపోతుంది. చూడండి, ఇలాగా ఆరిపోయినాక కలుపుకుంటే గనక మన ఎంతో టేస్టీ అండ్ ఈజీ అల్లం పచ్చడి మామిడికాయతో రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేస్తారు అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక సింపుల్ అండ్ క్విక్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.